పచ్చని వాతావరణం మీకు ఎలా అనిపిస్తుంది? మనం ఇదివరకు మన ఊర్లో ఉన్న సిచ్యువేషన్ ఇక్కడ కనపడుతుంది నాకైతే.
ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఏదో ఒక రకంగా మన ఊరు వెళ్ళి మన పొలాల్లో కూర్చున్నట్టు, అక్కడ పాక, అక్కడ పందిరి కింద కూర్చున్నట్టు.
బయట మీరు చూసిన వాటికి ఇక్కడ చూసిన వాటికి ఎంత తేడా ఉందంటారు? అంటే మీ తోటి వాళ్ళు ఎవరు చెప్తుంటారు కదా.
హైదరాబాద్ అంటే ఇలాగ ఇంత తోట పెట్టి ఇది మెయింటైన్ చేయడం కష్టం అన్ని రకాలుగా కూడా.
ఇక్కడ భోజనం విషయంలో కానీ, అంటే ఇక్కడ అంతా ఆర్గానిక్ వాడతారా లేకపోతే బయట నుంచి వస్తాయా?
ఇప్పుడు మామిడికాయ పప్పు ఉన్నాను, మొన్నాడే 4 కాయలు పోయింది, మామిడికాయ పప్పు అయింది కూడా. ఎలా ఉంటుంది? రోడ్డు మీద కొనుక్కొచ్చిన కాయ, మన దొడ్లో కాయ మనకు కూడా తెలుసు కదా ఇంట్లో.
నమస్తే, ఈరోజు మనం వనప్రస్థ ఆరోగ్యశ్రీలో ఉన్నాము. ఈరోజు మనం కలవబోతున్న వ్యక్తి పేరు, ఆయన ప్రొఫెసర్ అనమాట, చాలా పెద్ద ఆయన, కల్లూరి చంద్రశేఖరమూర్తి గారు. ఆయనతో మాట్లాడి ఆయన దగ్గర నుంచి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
బాగానే ఉంది.
ఇక్కడ వాతావరణం ఎంత చూసిన తర్వాత, మిమ్మల్ని చూసిన తర్వాత అంతా బాగానే ఉందని అనిపిస్తుంది. మీ మాటలో కూడా విందాం అనుకుంటున్నాం.
ఇదివరకంటే ఇక్కడ చాలా బాగుంది.
అంటే ఇక్కడ వాతావరణంలో, అంటే ఈ పచ్చని వాతావరణం మీకు ఎలా అనిపిస్తుంది? మనం ఇదివరకు మన ఊర్లో ఉన్న సిచ్యువేషన్ ఇక్కడ కనపడుతుంది నాకైతే.
చిన్నప్పుడు పల్లెటూరులో ఉండి పెరిగిన వాడినే, ఆ పొలాలు అవి వ్యవసాయం చేసిన వాడిని కాబట్టి తర్వాత ఉద్యోగ రీత్యా ఈ టౌన్లో అక్కడ ఉన్న వాళ్ళు ఈ అపార్ట్మెంట్ కల్చర్ అది. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ ఏదో ఒక రకంగా మన ఊరు వెళ్ళి మన పొలాల్లో కూర్చున్నట్టు, అక్కడ పాక, అక్కడ పందిరి కింద కూర్చున్నట్టు, ఇక్కడ కూడా ఎక్కువ స్థలం మన గార్డెన్కి ఉపయోగించారు. తోట, పొద్దున్నే మార్నింగ్ ఈవినింగ్ ఇందులో తిరగడం, కూర్చోవడం, వీటన్నిటికీ కూడా పల్లెటూరు వాతావరణం, ఆరోగ్యకరమైన వాతావరణం, చక్కటి చెట్లు, ఆ చెట్లు కూడా మెడికల్గా మనకి ఉపయోగించడానికి గాలి, ఆక్సిజన్ రావడానికి బాగా తగ్గట్టుగా ఉన్నాయని నేను అనుకుంటున్నాను. నాకున్న పరిస్థితిని బట్టి నాకు బాగానే.
అంటే బయట నుంచి ఉన్న సిచ్యువేషన్ ప్రకారం మాట్లాడుతున్నాను సార్ నేను. మీరు లోనే ఉన్నారు, ఇక్కడ ఎలా ఉంది వాతావరణం? అంటే లోన చూసే పద్ధతి కానీ, మిమ్మల్ని వీళ్ళు ట్రీట్ చేసే విధానం, మన మెడికల్లో కానీ, అంటే ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటే మనకి ఇదవుతూ ఉంటాం మనం, అవి ఇక్కడ ఎలా ఉంటుంది?
నేను కూడా మెడికల్ ప్రాబ్లంతోనే అటెండ్ అవుతారు ఎక్కువగానే వచ్చాను. మెడికల్ విషయంలో చాలా సంతోషంగా ఉంది. నాకే ఇక్కడికి వచ్చాక 3 సార్లు అవసరం చిన్న చిన్న, కానీ ఇలాగ ఫోన్ ఎత్తేప్పటికీ 2-3 నిమిషాల్లోనే వాళ్ళు రెడీగా ఆయన వచ్చి చూసి, తర్వాత ఇక్కడ ఉన్న ఆయన ముఖ్యంగా ఇది నిర్వహించే ఆయన మెడికల్గా మంచి నాలెడ్జ్. నేను అందరితో చెప్తున్నాను ఈ మధ్య సరదాగా, 4 ఎండీలు పాస్ అయిన నాలెడ్జ్ ఆయనకు ఉంది. ఎందుకంటే ఇక్కడ నొప్పి అన్నప్పుడు ఆయన దేనికో చెప్పేస్తున్నాడు చెప్పి అలాగే ఇక్కడ ఒక చిన్న ఇక్కడ నొప్పి అంటే దానికి ఇక్కడ కనెక్షన్ ఏదైనా ఉంటే ఆ జబ్బు చెప్తున్నాడు, ఆశ్చర్యపోయాను నేనని అంటే మనం వాళ్ళతో ఇక్కడ ఉన్న వాళ్ళతో అంటుంటాం. ఇక్కడ వాతావరణం ఆరోగ్యం పెంపొందించడానికి తగ్గట్టుగా ఉంది. అనారోగ్యంతో వచ్చిన వాళ్ళు చాలామంది మేము వచ్చాక కూడా ఆరోగ్యవంతులై వెళ్ళారు. చాలా ఇంకా తప్పని పరిస్థితుల్లో ఇంక మెడికల్గా ఇంట్లో ఉంచుకోలేము, హాస్పిటల్లో ఉండలేరు. హాస్పిటల్లో ఉండడం ఎవరికైనా కష్టం, ఎక్కువ కాలం రేట్ల ప్రకారం కూడా కష్టం.
అవును.
ఇంట్లో అట్టే పెట్టుకుని తల్లిదండ్రులు పిల్లలు చూసే పరిస్థితి కొంచెం దూరదేశాల్లో ఉన్న దూర ప్రాంతాల్లో ఉన్న ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. అందుచేత ఇలాంటి వాటి గురించి మా వాళ్ళు ఇంటర్నెట్లో వెతికితే ఇది దొరికింది. ఇక్కడ ఎంక్వైరీ చేస్తే ఇక్కడ బాగానే ఉంటుంది. అంచేత మా అబ్బాయి నన్ను తీసుకొచ్చి మా తమ్ముడు ఇక్కడికి.
అంటే నాకున్న చిన్న ఇది అడుగుతున్నాను సార్, బయట మీరు చూసిన వాటికి ఇక్కడ చూసిన వాటికి ఎంత తేడా ఉందంటారు? అంటే మీ తోటి వాళ్ళు ఎవరు చెప్తుంటారు కదా,
అంటే బయట ఇలాంటి సమస్యలు
వీటి సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయి బయట, ఇక్కడ ఎలా ఉంటాయి?
బయట ఉన్న వాళ్ళు కూడా నలుగురు ముగ్గురు నేను కలిసాను. ఇక్కడికి వచ్చిన వాళ్ళు, ఇక్కడికి ఒకసారి అక్కడ ఉండి వచ్చిన వాళ్ళు, వీళ్ళు ఇక్కడ ఒకటి ఉన్న మొత్తం స్థలం 2 వంతులు 3/4 రఫ్గా పార్కు, ఈ తోట దీనికే ఉపయోగం. బిల్డింగ్ సైడ్ చాలా తక్కువ, అది చాలా ప్లస్ పాయింట్. ఇప్పుడు హైదరాబాద్ లాంటి చోట ఇలాగ ఇంత తోట పెట్టి ఇది మెయింటైన్ చేయడం కష్టం అన్ని రకాలుగా కూడా.
అవును.
సో వీళ్ళు ముందర తోటకి ప్రిఫరెన్స్ ఇచ్చారు, గార్డెన్కి. అది చాలా ఆరోగ్యానికి మంచిది. వచ్చి వాళ్ళు అనారోగ్యంతో వస్తారు కదా, ఇది ఉండడం వల్ల ఆరోగ్యంతో బయటకు వెళ్ళడానికి ముందర సగం ఇది పనికొస్తుంది ముందర.
అవును.
ఇంకా వీళ్ళ ట్రీట్మెంట్ అది అంటారా, ఇక్కడ స్టాఫ్ అంతా కూడా చాలా బాగా కోఆపరేటివ్గా ఉన్నారు, పిలవగానే వస్తున్నారు. తర్వాత తప్పునే మందు కావాలంటే టాబ్లెట్ ఇస్తారు, ఇంజక్షన్ కావాలంటే చేస్తారు, అన్నీ కూడా బాగా జాగ్రత్తగా చేస్తున్నారు. ఈయన కూడా బాగా నాలెడ్జ్ ఉంది కాబట్టి వాళ్ళని బాగా డైరెక్ట్ చేసి మాకంతా కూడా మెడికల్ విషయంలోనే వచ్చాను యాక్చువల్గా, కానీ అది బాగా ఫుల్ఫిల్ అయింది, నేను బాగా సాటిస్ఫై.
ఇక్కడ భోజనం విషయంలో కానీ, అంటే ఇక్కడ అంతా ఆర్గానిక్ వాడతారా లేకపోతే బయట నుంచి వస్తాయా ఫుడ్ కానీ ఏమన్నా ఇక్కడ తయారు చేస్తారా లేకపోతే బయట నుంచి వస్తాయా మీకు?
చాలా చోట్ల బయట నుంచి తెప్పిస్తూ ఉంటాం, ఎక్కడో నుంచి హోటల్ నుంచి ఏదో ఇంకా వీళ్ళు చేయలేక. ఇక్కడ మంచి వసతులు ఉన్నాయి, శుభ్రంగా జాగ్రత్తగా చేసే వాళ్ళు అందరూ ఉన్నారు. వంటశాల చాలా క్లీన్గా ఉంది, పక్కనే డైనింగ్ హాల్ అటాచ్డ్ కాబట్టి వెళ్ళి కూర్చొని తినడానికి నీట్గా శుభ్రంగా ఉంది. మరి శుభ్రం ముఖ్యం.
అవునండి.
తర్వాత ఎవరూ చేయని పని ఏంటంటే ఈ వంటశాలకు ఆనుకుని డైనింగ్ ఉంది, అంతవరకు అందరూ చేస్తారు. దానికి ఆనుకుని వచ్చి వాళ్ళు పెద్దవాళ్ళు, వయసులో వాళ్ళు సడన్గా తినగానే కొంచెం బాత్రూమ్ వెళ్ళవచ్చు, అన్ని రకాలుగా. అది చాలా ముఖ్యం. అది కనిపించకుండా పక్కకి అటాచ్డ్ కట్టారు. అది చాలా కొంతమంది మధ్యలో భోజనం చేస్తే మధ్యలో అవసరం ఉంటుంది.
బాత్రూమ్.
అప్పుడు రూమ్కి ఎక్కడికో వెళ్ళారు కదా, పక్కనే కట్టారు. దాని ఫీలింగ్ కూడా లేకుండా కట్టారు భోజనం చేసేవాళ్ళు. అది ఒకటి చాలా ప్రత్యేకత అనిపించింది. రాగానే తెలియని పని చేశారండి ఆయన, నాకే అవసరం వచ్చింది. భాస్కర్ యూరినరీ ప్రాబ్లం అయితే వచ్చాను. అది ఇప్పుడు నాకు అర్జెంట్ అయింది, మధ్యలో వెళ్ళవలసి వచ్చింది సార్ చక్కని. అది మంచిది సౌకర్యం, బాగుంది, ఐడియా బాగుంది. గోవింద్ సార్ దగ్గర కూడా చాలా
అయితే ఇక్కడ నేను విన్నది కూరగాయలు కానీ ఇవన్నీ కూడా ఇక్కడే పండిస్తారంట, అవునా?
ఇంత తోట ఉంది, పక్కన ఇంకా అటాచ్ చేసి ఇప్పుడు మామిడికాయ పప్పు ఏమన్నారు. మొన్నాడే 4 కాయలు పోయింది, మామిడికాయ పప్పు ఏమి ఎలా ఉంటుంది? రోడ్డు మీద కొనుక్కొచ్చిన కాయ, మన దొడ్లో కాయ, మనకు కూడా తెలుసు కదా ఇంట్లో.
అవును
అది కోనసీమలో దొడ్లోంచి అన్ని పట్టుకొచ్చి ఎవరు వచ్చినా బెస్ట్ పెడతారు.
అవును
కొబ్బరికాయ, మామిడికాయ అన్నీ ఇంట్లోనే అది. అలాగే మన పొలంలో పండిన విత్తనాలతో మన బియ్యం తింటే మనకు ఎంత బాగుంటుంది.
అవును.
అలాగే ఇక్కడ కూడా ఎక్కువ వస్తువులు వీళ్ళే పండిస్తున్నారు. ఇక్కడ ఇందులోంచే వీళ్ళు వండుతున్నారు. తర్వాత వంట అది కదా చాలా నీట్గా శుభ్రంగా రుచికరమైన భోజనం పెడుతున్నారు. తర్వాత ఐటమ్స్ కూడా ఎక్కువ చేస్తున్నారు. ఇప్పుడు మనకు కావాల్సిన ఒకటి రెండు నాలుగు కూరలు, పచ్చడి, సాంబారు, పెరుగు ఇవన్నీ ఇస్తారు. కానీ మనకు అందులో ఒకటో రెండో కంటే ఎక్కువ తినలేకపోవచ్చు. కానీ వాళ్ళు చేస్తున్నారు. లోపల భోజనం విషయంలో వాళ్ళు ఏం తక్కువ పట్ల శుభ్రంగా ఖర్చు చేస్తున్నారు. అది బాగానే ఉంది, దాని మీద ఆక్షేపణ ఏం లేదు. అందరూ కూడా సంతృప్తిగా
ఇక్కడ అన్ని రకాలుగా అన్ని విషయాల్లో కూడా మంచిగా ఉంది.
ముందర అకామిడేషన్ రూమ్లు అవన్నీ కూడా కట్టడం వేరు, మెయింటైన్ చేయడం వేరు. Well maintain. పెద్ద ఊళ్ళలో లాడ్జ్లో కడతాం. ఒక లాడ్జి పైకి చూడాలంటే లోపల చూడడం కూడా చూడకుండా చొప్పు కూడా మార్చకుండా ఇచ్చేస్తారు. అలా కాకుండా ఇక్కడ వీళ్ళు వెంట వెంటనే అన్ని మార్చడం, శుభ్రం చేయడం అన్నీ కూడా చాలా నీట్గా ఉంటుంది. అది చాలా ఇంపార్టెంట్. హైజీనిక్గా ఉండాలి కదా.
అవునండి.
అందులో వాళ్ళు ప్రత్యేక శ్రద్ధ తీసుకున్నారు. అందులో ఈయనకి మెడికల్ నాలెడ్జ్ బాగా ఉండి దగ్గరుండి అన్నీ చేస్తూ ఉంటారు. అది నచ్చింది
దాంతోపాటుగా ఇక్కడ అంటే పండగలు కానీ ఇవి కానీ ఎట్లా అంటే మన ఫ్యామిలీకి దూరంగా ఉన్నాం కదా, అప్పుడు మనకి ఎలా ఉంటుంది ఇక్కడ?
చాలా. ఇక్కడ ఎవరన్నా వచ్చి బర్త్డే జరుపుకునేంత బాగా ఉంది. ఎవరన్నా వచ్చి కూడా మొన్న ఒక ఆయన జరుపుకున్నారు వచ్చి, చాలా పెద్దవాడే, వచ్చి జరుపుకున్నారు, బాగుంది. అలాగే ఆగస్టు 15 ఉత్సవం చేసాం, రాజు చేసాం. అలాగే ఇంకా ఎవరన్నా బర్త్డే చేసుకుంటే హాల్లో పెట్టి రోజు ఇట్లా పెట్టి మొత్తం మీద బాగానే హుషారుగానే ఉంటుంది. తర్వాత ఈ ఉన్న వాళ్ళలో ఈ ఇంపేషెన్స్ అనేది కూడా చక్కటి వాతావరణం. సాయంకాలం ఎప్పుడు తోటలో కూర్చుని కబుర్లు చెప్తూ, వరండాలు అలా వాస్తూ, ఇద్దరు వాస్తూ, గేటు దాకా వెళ్ళొచ్చి గేటు దాటి వెళ్ళగలిగిన వాళ్ళు ఉంటే ఒకళ్ళిద్దరు వాళ్ళు కూడా బయటికి వెళ్ళి కాసేపు అలా తిరిగి వస్తున్నారు. అన్ని రకాలుగా బాగుంది.
అదే మీరు అన్నట్టు ఇందాక మేము వస్తువు కూడా చూసాము, లోనకి వచ్చే ముందు ఇక్కడ ఉన్న దాంట్లో 50% మీరు అన్నట్టు అంతా కూడా ఆహ్లాదకరమైన వాతావరణం కనపడుతుంది. అంటే ఇంత పెద్ద సిటీ నడిమొడ్డి ఉన్నాం మనం, కానీ సిటీలో ఉన్నామా అన్నట్టుగా లేదు ఇక్కడ.
ఇక్కడ ఏమిటంటే ప్రత్యేకత నాకు అది అనిపించింది, పల్లెటూరు వాతావరణం కనిపిస్తుంది. బిల్డింగ్లు కూడా పెద్దవి కట్టేయకుండా రూము శుభ్రంగా ఉండేలాగా వేసి జాగ్రత్తగా కట్టారు. రెండు, లోపల ఎంత మేర ఈ 3-4 ఎకరాలు ఎంతో 5 ఎకరాల స్థలంలో అవన్నీ బాగానే ఉన్నాయి. చుట్టూరా చూస్తే మన గోడ పక్క నుంచి పెద్ద పెద్ద బిల్డింగ్లు, అంటే అడిగాను, ఒకళ్ళు 12 కోట్లు, ఇంకోళ్ళు 8 కోట్లు, ఇంకోళ్ళు 6 కోట్లు, అంటే అంత విలువైన బిల్డింగ్లు కూడా చుట్టూరా ఉన్నాయి. అయితే ఈ గోడ పక్కన పెద్ద పెద్ద తోటలు వాళ్ళు పెంచారు. అది మనమే అనుకుంటాం ఈ గోడ కనిపించకపోతే, అది బాగా అది శుభ్రంగా కనిపించడంలో చాలా అది వీళ్ళకి ఉపయోగించింది. వీళ్ళకంటే వచ్చిన వాళ్ళకి కూడా ఆహ్లాదకరమైన వాతావరణం ఉండడానికి అది దోహదం చేసింది.
అంటే ఇక్కడికి ఎక్కువ పర్సంటేజ్ అంటే వచ్చే వాళ్ళ సంఖ్య ఎక్కువ ఉంటుంది అంటున్నారా, తక్కువ ఉంటుంది అంటారా?
బాగానే వస్తున్నారు. వీళ్ళకున్న చోటుకి తగ్గట్టుగా ఇంచుమించు ఒకటి రెండు ఎప్పుడన్నా ఖాళీ ఉన్నా ఇంచుమించుగా ఈ చోటుకి సరిపడా వస్తున్నారు. వీళ్ళు పెట్టిన రూములకు ఉన్నంత అకామిడేషన్ ఇంచుమించు నిండిపోతుంది.
అంటే రూములు కట్టడం అంటే ఇక్కడ ఒక దాని మీద ఒకటి కట్టడం కాకుండా ఎక్కడికక్కడ నీట్గా ఉండేలాగా
కాకుండా అలా కట్టారు. అది ఒకటి చాలా బాగుంది,
అట్లా కట్టడం వల్ల కూడా ఎవరి దానికి మన ఇంట్లో ఉన్నామని ఫీలింగ్ ఉంటుంది, అపార్ట్మెంట్లో కాదు.
ఫీలింగ్ ఉంది, రూమ్ ఫీలింగే ఉంది. అది ఒకటి చాలా బాగుంది.
ఓకే, అసలు వృద్ధాశ్రమం అనేటప్పటికి మనందరి మైండ్లో కూడా ఒక అభద్రతా భావం ఉండేది ఇది వరకులో. కానీ ఇప్పుడు ఏమంటారు, ఇక్కడ ఉన్నారు కదా మీరు?
ఒకప్పుడు అంటే ఇంచుమించు ఒక 10-15 ఏళ్ళ క్రితం వరకు కూడా అభిప్రాయం వృద్ధాప్యం అంటే పిల్లలు చూడని వాళ్ళు, గతి లేని వాళ్ళు, తప్పని వాళ్ళు వస్తున్నారనే రకరకాల అభిప్రాయాలు, భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు మారిపోయింది. ఎక్కువ మంది బాగా చదువుకుని పెద్ద ఉద్యోగాలకి విదేశాలు, ముఖ్యంగా అమెరికా అలా వెళ్ళిపోతున్నారు. డబ్బు సమస్య పక్కనట్టే, మరి ఆరోగ్యం ఇంప్రూవ్ చేసుకుంటే హాస్పిటల్లో ఉంటే ఎక్కువ ఎఫర్ట్ చేయలేరు. రూమ్కి 5,000 అయినా అవుతుంది, కష్టం, 1,50,000 దాకా రాదు. అంచేత అక్కడ ఎక్కువ కాలం ట్రీట్మెంట్ అయ్యాక ఇంకా 2-3 నెలలు ఉండవలసిన పరిస్థితి వస్తే అక్కడ ఉండలేరు. రెండు, ఇంట్లో పెట్టుకుని సేవ చేసే పరిస్థితి చాలామందికి ఇప్పుడు ఉండట్లేదు. దూరంలో ఉండడం, ఈ దేశంలో ఉండడం, ఉన్నా కూడా ఇంట్లో చేయలేకపోతున్నారు వివిధ కారణాలు. పొద్దున్న సాయంకాలం దాకా ఆఫీసు, అందులో స్త్రీ కూడా ఉద్యోగం చేయడం అనేది కొంత ఒకటి 40-50 నుంచి వస్తుంది కాబట్టి వీళ్ళని ఎవరు అటెండ్ అవుతారు? మనవలు మనవరాళ్ళు వెళ్ళిపోతారు కాలేజీలు, స్కూలు. తండ్రి ఆఫీస్కి వెళ్తాడు, తల్లి ఆఫీస్కి వెళ్ళాలి. తల్లి ఆఫీస్కి వెళ్ళే ముందర వీళ్ళు అవన్నీ చేసి వండి పెట్టి ఇవన్నీ చేసి వెళ్ళాలి. కాబట్టి కష్టం అవుతుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా బాగా అవసరం ఉంది. అందుకే పెట్టిన వాళ్ళు ఉదాహరణ 100 రూములతో ఎవరైనా వృద్ధాశ్రమం పెడితే 90, 95 ఎప్పుడు కిటకిటలాడిపోతున్నారు. ఒక్కోసారి లేదండి వెయిటింగ్ ఇస్తూ ఉంటారు. అంచేత ఈ వృద్ధాశ్రమంలా కాకుండా ఆరోగ్య కేంద్రంలాగా, మనకు సహాయం చేసేలాగా, సేవా కేంద్రంలాగా ఇవి కొంత ఇప్పుడు కనిపిస్తున్నాయి. జనాల్లో మార్పు వచ్చింది, దాని ఆవశ్యకత కూడా ఉంది. నేను కూడా ఇంచుమించు అలాగే ఫీల్ అవుతుంది.
అంటే మీరు అన్నది ఎలా అంటే ఇదివరకు ఎలా ఉండేది అంటే వృద్ధాశ్రమం అంటే తల్లిదండ్రులు భారం అయిపోయారు అన్నప్పుడు మాత్రమే ఆ వృద్ధాశ్రమం అనేది గుర్తొచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే ఆ ఫీలింగ్ అట్లా ఉండేది. కానీ ఇక్కడ ఆ ఫీల్ లేదంటారు.
ఇక్కడ అలా ఏం లేదు. ఇప్పుడు నేను వచ్చాను అంటే ఆ ఫీలింగ్తో కూడా రాలేదు, కొంత రెస్ట్ తీసుకుందామని, కొంత ఆరోగ్యం అదే పరమైన వాటికి నర్సులు వాళ్ళు కొంతమంది చూస్తూ ఉంటారు. తర్వాత ఇప్పుడు నా కుర్రాడు అమెరికాలో ఎక్కడ ఉంటారు, ఆడపిల్లలు దూరంగా ఉంటారు. సో అందుచేత ఇలాంటి చోట కొన్నాళ్ళు ఉండడానికి అవసరం వస్తే ఇంకొంచెం ఎక్కువ కాలం కూడా ఉండాలి అనే సదుద్దేశంతోనే అలాంటి వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు, వాళ్ళు కూడా వస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం, రెస్ట్ తీసుకునికి, ఆ రెండు ఎలాగా ఉంటాయి. దీని ఆవశ్యకత కూడా పెరుగుతుంది. ఎందుకంటే జనాభా పెరిగినట్టే రోగాలు కూడా పెరుగుతున్నాయంట.
దీని అవసరం కూడా పెరిగింది.
పెరగడం అంటే మనకి తెలుస్తున్నాయి. ఇద్దరు రోగం తెలిసింది కదా, ఇప్పుడు రోగాలు తెలుస్తున్నాయి, పేర్లు ఇస్తారు కాబట్టి రోగాలు పెరిగాయంట. రోగాలు ఎప్పుడూ స్టాండర్డ్. అలాంటి వాళ్ళకి కూడా ఇప్పుడు ఉన్నవి సరిపోతాయా అనే ఆలోచన నాకు కూడా వచ్చింది. మామూలుగా ఆలోచిస్తుంటే చూస్తే ఇప్పుడు హైదరాబాద్ లాంటి చోట నా తెలిసిన వాటికి ఒక 25-20 ఉంటుంది. ఇవి కూడా ఇంచుమించు నిండే ఉంటున్నాయి మామూలుగా నాకు తెలిసినట్టు. ఇంకా వీటి ఆవశ్యకత బాగా ఉంది.
అంటే
అన్ని రకాల ప్రజలకి ఉపయోగించేలా దీన్ని చేసుకోవచ్చు.
మీ ఉద్దేశంలో ఇది ఇక్కడే కాకుండా ఇంకా మిగతా ఏరియాలో అంటే ఆంధ్రాలో కూడా
ఇప్పుడు మన ఆంధ్ర తీసుకుంటే ఇప్పుడు హైదరాబాద్లో సపోజ్ 25-20 ఉండి ఉంటాయి గ్యారంటీగా. పేర్లే 10 మంది తెలిసిన ఉంటారు, ఇంకా ఉంటాయి చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి, కాస్ట్లీ అన్నీ ఉంటాయి. విజయవాడ, గుంటూరు అలాంటి చోట కూడా 1-2 ఉన్నాయి. రాజమండ్రిలో విశాఖపట్నంలో 3 ఉన్నాయి నాకు తెలిసిన. అలాంటి పెద్ద ఆ మాత్రం టౌన్, కనీసం జిల్లా కేంద్రం లాంటి చోటైనా ఒక్కొక్కటి చొప్పున కొంచెం అన్ని రకాల వాటికి సదుపాయంగా ఉండేలాగా పెంచితే బాగానే ఉంటుంది. ప్రభుత్వం కూడా వీటి మీద దృష్టి పెట్టి అన్నిటికీ సబ్సిడీ ఇస్తున్నారు. ఈ సేవాభావంతో పెట్టే ఉన్నాయి కదా, ఆ సేవాభావంతో పెట్టే వాటి ఉన్న వాటికి వారు కొంచెం స్థలం ఇవ్వడము, చౌకగా ఇలాంటి ఎలక్ట్రిసిటీ ఇలాంటి కొన్ని సబ్సిడీలు వాళ్ళు కూడా వీటికి ఇస్తే ఇంకా బాగా సేవ చేయగలుగుతారు వీళ్ళు అని నా
మంచి ఆలోచన అండి నిజంగా. అలాగా గవర్నమెంట్ కూడా దీని గురించి ఆలోచించి ఈ మేనేజ్మెంట్కి హెల్పింగ్గా ఉంటుంది కూడా అట్లా చేయడం వల్ల.
అభిప్రాయం. సరైన వాటికే ఇవ్వాలి, ఇందులో అవినీతి రాకూడదు
అవునండి, అవును. ఇది లేదు కదండి ఇందులో. ఇంకా అదే వాళ్ళంతా స్వచ్ఛందంగా అటు సేవాభావంతో ఉన్నప్పుడు దాన్ని మనం ఇంకా ముందుకు తీసుకెళ్ళేలా చేయాలి తప్ప.
తప్ప. అదే.
రైట్ సార్, అయితే మీ అమూల్యమైన సమయం మాకు ఇచ్చినందుకు, మేము అడిగిన ప్రతి క్వశ్చన్ సమాధానం చెప్పినందుకు చాలా thanks sir. చూశారు కదా, ఈరోజు ఎపిసోడ్ ఇంతటితో ముగిసిపోలేదు. ఇంకా మరిన్ని ఎపిసోడ్తో మళ్ళీ వద్దాం. నమస్తే.